అదే.
రెండు కోయి.
చిన్నగానే చెట్టు.
అది చూడు, పిందులు కూడా కోసింది.
చెట్టు లాగాక చెట్టు లాగా.
రెండు అది అవతల పెద్ద కాయ ఉంది.
తిప్పితే వచ్చింది. అదిగో ఇంకోటి తిప్పు, ఇట్ట తిప్పు, కాయని తిప్పు, అది తిప్పు, తిప్పు గుండ్రంగా.
Very good.
ఆ పిల్ల కోసిద్దాం దాంట్లో బొక్కిట్లో.
పొద్దున్న చూసాను కుమారి, సాయంత్రం తెద్దామని పుణ్యాలకే.
ఈరోజు మార్నింగ్ మార్నింగ్ వర్షం పడుతుంది. ఎండొచ్చింది, వర్షం పడుతుంది. చల్లగా అయిపోయింది క్లైమేట్. మబ్బు ఏమీ లేదు. ఎలక్షన్లో ఎవరు గెలుస్తారు అనేసి అడుగుతున్నారు. వీళ్ళకి యూట్యూబ్ ఛానల్లో న్యూస్ ఛానల్ అంట. వీళ్ళు వచ్చి అందరినీ ఇంటర్వ్యూ చేస్తున్నారు. మన ఒపీనియన్ అడుగుతున్నారు అనమాట.
మీకు ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? వైసీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. కల్లా మనకు ఎలక్షన్ రిజల్ట్ వచ్చేసరికి ఎవరైనా దారిలో పెట్రోల్ దా మరి మాట్లాడుతుందా? అసలు అందుకే నువ్వు మాట్లాడతావు అంటే నేను మాట్లాడాను ఫస్ట్. దా అన్న. ఏం కాదు, మాట్లాడు, ఏం కాదు, పని చేస్తా మాట్లాడు. దా, మాట్లాడు. ఇలా కష్టపడుతున్నావు కదా, మీతో పాటు మేము కూడా. ఇది చూడండి అన్న, ఏం పేరు నీ పేరు? సంగయ్య. ఏం చేస్తుంటావు? పెయింట్ పనేనా? మీరు ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? గవర్నమెంట్ తెలుగుదేశం బాగుంటుంది. ఓకే ఓకే.
అది ఏదైనా ఆయన పని చేసుకుని రావాలి.
అంతే, అది పని చేసుకుంటూ చేసుకుంటూ అది న్యాచురల్ అంతే అది.
ఆయన పెట్టు బాగా.
కొద్దిగా దూరంగా పో.
మీషోలో బుక్ చేశారనమాట, ఆన్లైన్లో బాగా వచ్చింది ప్రోడక్ట్.
కవర్లు పోతున్నాయి, తీసుకోపో.
450 రూపీస్ అంట ఇది, 450. బాగుంది కదా. హాయ్ మమ్మీ, నీ సిగ్గు చల్లగుండా.
నీ నీటిలో దాన్ని పోయే వాళ్ళు తెస్తున్నావు.
హాయ్ ఫ్రెండ్స్, టీ తాగారా అందరూ? హాయ్. ఈవినింగ్ టెర్రస్ మీదకి వచ్చేసాం పూలు తీయడానికి. చుట్టూ వ్యూ చూడండి, సాయంకాలం ఎంత బాగుంటుందో.
Apple, banana, banana, sweet banana, జాంకాయ, జాంకాయ, స్వీట్ యాపిల్.
నెక్స్ట్
కర్బూజా, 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 కర్బూ కర్బూ కర్బూజా.
అవిగో తాటి చెట్లు చూడండి అక్కడ ఉన్నాయి. అవి పొలాలకి వెళ్ళే దారి అనమాట. అది తాటి చెట్లు, తాటి చెట్లే చాలా కనుమరుగైపోయాయి కదా.
చేపలు,
కదా. బాబావారు ఇటు సైడు,
బాబావారి టెంపుల్.
బాబావారి దర్శనం,
పూజ చేసే అంకులు వాళ్ళు.
హారతిస్తున్నారు. ఇటు ఈరోజంతా ఫుల్ ఎంజాయ్ అనమాట మా ఇంట్లో. దిశు కాయలు మా చెల్లికి ఎప్పుడు తినే పని, జాంకాయలే జాంకాయలు కావాలంటది. అన్నీ కోసుకోబాక మాకు ఉంచు. అదిగో ఆ తెల్లకాయలు చూడు,
ఇది పడేసా.
గిన్నె తీసుకురామా అమ్మని. అన్నీ తెల్లటి కాయలే
గుత్తులు అసలుకి ఎలా కాసినాయి చూడు గుత్తులు. రామచిలక కూడా తినింది అక్క.
తినేసింది. ఇదిగో ఇటన్నీ ఉన్నాయి. పొద్దున కూడా తీసాం కాయలు. ఇంకా
అలా కొమ్మని చూడు అక్క, అదంతా బాగుంది అక్క.
ఏది
అక్క ఎంత చాలా.
దిశ లోపలికి వెళ్ళి ప్లేట్ తీసుకురా పో. అదిగో ఆ కొమ్మలో ఉన్నాయి మాయ్, చిన్నంగా పడతావు.
అది అది ఇది అమ్మో,
మరి అలా మన బాధ దాని చాలా ఉన్నాయి.
అవి చూడు ఇంకా
అసలు ఏంటి ఇలా పూసిన కాయలు గుత్తులు గుత్తులుగా.
అన్ని గుర్తులే.
ఏంది కాయలు
అది పచ్చిగా ఉందమ్మా, అది కాదు, ఇది ఇటు ఉన్నాయి చూడు.
అయ్యొద్దు వద్దు.
ఈ కాయ నేను ఇందాక చూసి ఆడికి వద్దామని ఈడ తీసేటప్పుడు
అవి మాత్రం తినాలిగా.
పట్టుకో బొమ్మ కొట్టుకో. ఇదిగో
ఉండు.
వాళ్ళ దగ్గర కొడుతాను. ఏముంది అసలు ఇదిగో కీర్తన ఇట్లా
అది పై పై అది పై కొమ్మలు కూడా ఉంది అరకాయ. అదొద్దుమా అదొద్దు. ఆ చిలక గుట్టిందా కాయలే.
ఏమేమి ఉడదింటే
పచ్చికాయ వస్తాను.
బే నేను పొద్దున నువ్వు వచ్చినా గోద్దామని
అది పై కొమ్మలు ఉంది, అది ఆ కొమ్మన అవతల అరకాయ అది.
అమ్మ కాయలన్నీ నీకే కాదు మాకు కూడా. చూడు అది కూడా తినేసింది.
ఇదిగో పొద్దున్నే నేను వచ్చినా గోద్దాలని పెట్టానా?
నువ్వు వదిలేసింది దాన్ని. మమ్మీ అది గుడ్డు కాయ మమ్మీ.
బాగానే ఉంటాయి. అబ్బే తీయంగా ఉంటే కొబ్బరి ఉండొచ్చు. ఇదిగో మీ కాయలా
అవునా, తీ తీ ఆ రెండు కాయలు తీ.
ఇప్పుడు నేను మొద్దు మొద్దు అంది.
ఐదు ఆ కాయలు తీయచ్చు.
ఇంకో పిల్లకి పిల్ల
ఏం పుట్టలు పుట్టలు.
అది వాళ్ళు అక్కడ ఒక కాయ తినింది, అది కాదు తినేసింది. అదే
తినేసా కొడుతుంది.
మీరు ఎడగండి.
ఎన్ని కాయలు వాటికి ఆహారం. ఆ టబ్బు తెస్తారు పో,
ఇగో
డబ్బు
గ్రీన్ కలర్ టబ్బుదే.
ఇగో కాయ ఇగో కాతీయా?
ఇదేం చూసి అలా కొమ్మ చూడు, అలా కొమ్మ చూడమ్మా మమ్మీ, అలా కొమ్మ చూడు.
ఇంకా దాంట్లో చూడు పెద్ద గుత్తి.
అయ్యో గుత్తులు గుత్తులు ఇవి.
ఇంకా
నీళ్ళన్నీ పెద్దమ్మా.
ఈ రెండు రెండు ఇంట్లో పెట్టుకుంటే మాగుతీమే. గుత్తులు గుత్తులే ఉండే గుత్తులు గుత్తులు.
నన్ను తీ.
ఈ పిల్ల చూడు అప్పుడే తింటుంది. మా కాయలన్నీ నీకే కాదు మాకు కూడా. జాంకాయల కోసం వస్తావా ఏంది, మేము తింటా అటుగా చెయ్యడ్డం లేదు.
కింద పెట్టారండి పనివా.
మొత్తం నువ్వే తినకాక,
మొత్తం తీసుకో.
నువ్వేంది నువ్వు ఇస్తున్నా మొత్తం మాకు.
నువ్వు కూడా తీసుకో జాగ్రత్త.
తినండి మొత్తం మీరే తినండి, మేము మాకు ఇవ్వకుండా.
ఈ చెట్టును అమ్మ పీకేస్తామని అప్పుడు.
ఓకే. ఇది బేస్ మట్టం దెబ్బతింటుందని. ఎన్ని వచ్చినాయి?
ఎంత ఎంత కాయ కాదు,
Very good.
మంచి కాయ తీయంగా ఉంటుంది బాగా.
పింక్ చూపి.
కడగండి జామకాయలు మొత్తం మీకే కాదమ్మా, మాకు కూడా బాగా వేసుకోవాకండి. ఏంది మాకు లేవా? చెట్టు మాదమ్ము.
ఇటు చూడు కీర్తన, కడు.
చర్చి మాదైతే మా కాయలు.
చెట్టు నువ్వు మీ నాయనమ్మ వేసారా? అమ్మా జామకాయల కోసం వచ్చారేంది?
ఇటు చూడు, కాయలు చూపిస్తుంది కడుగుతా.
ఓకే చూడు తీస్తా, మనకి లేకుండా కాయలు మొత్తం తీసుకెళ్తారంట. చెట్టు వేసి
తెల్లబూజు కాయలు మొత్తం మీకు ఇచ్చి మేము మొత్తం కాయలు.
అంతే, మంచి కాయలన్నీ మనం తీసుకుందాం.